జై శ్రీరామ్. అశేష హిందూ భక్త సమాజానికి నా యొక్క నమస్కారములు. నా పేరు మావుడూరు భార్గవ శర్మ. మాది స్వస్థలం శ్రీకాకుళం జిల్లా సారవకోట. నేను ప్రస్తుతం నివాసం ఉంటుంది శ్రీకాకుళంలో. అయితే గత సంవత్సరం అయోధ్యలో రామ మందిర ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని అందరికీ రాముడు, ఇంటింటికి రాముడు అనే ఒక నినాదంతో ఇంటి వద్ద, దేవాలయం వద్ద, ప్రతి గ్రామంలో, దేశం నలుమూలలా రామనామ స్మరణ, అలాగే రాముని యొక్క కాషాయపు జెండాను ధ్వజారోహణం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిగా మరొక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కార్యక్రమం వివరాలు ఏమనగా, ఈ నెల 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆ రోజుని మొదలుపెట్టి ఏప్రిల్ 6వ తారీఖు శ్రీరామనవమి వరకు ప్రతి గ్రామంలో కానీ, ప్రతి ఇంటి వద్ద ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని 108 సార్లు చెప్పినట్లయితే దాదాపుగా కొన్ని వేల కోట్ల జపం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ యొక్క రాముని యొక్క నామాన్ని రోజుకి సార్లు మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక దేవాలయంలో కానీ, ఇంటి కానీ, లేదా మీ యొక్క భజనా మండలి ప్రాంతంలో కానీ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే రోజు ప్రతి ఒక్కరూ ఒక 11 తమలపాకు తీసుకొని దాని మీద జై శ్రీరామ్ అని రాసి మీకు దగ్గరలో ఉన్నటువంటి రామ మందిరంలో కానీ, ఆంజనేయ స్వామి యొక్క మందిరంలో ఇస్తారని కోరుకుంటున్నాం. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో భాగస్వాములయ్యి ఆ రాముని యొక్క కరుణా కటాక్షాలు పొందుతారని కోరుకుంటున్నాం. ఇది లోకక్షేమం కోసం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని హిందూ ధర్మాన్ని, ఆ రాముని యొక్క విశిష్టతను ప్రపంచమంతటా తెలియగా అందరికీ ఈ యొక్క చేస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈ ఆలోచన మీకు ఎందుకు కలిగింది? దీని వెనకనే ప్రోత్సాహం కానీ, అలాగే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని కూడా మీరు సంప్రదించారా?
ఈ యొక్క ఆలోచన అనేది నాకు గత సంవత్సరం ఎప్పుడైతే ఇంటింటికి రాముడు అందరికీ రాముడు అనే కార్యక్రమాన్ని అద్భుతంగా సహకరించారు కాబట్టి దానికి స్ఫూర్తిగా మరొకసారి మన యొక్క హిందూ ధర్మాన్ని ప్రపంచం అంతటా ఇప్పుడు రాబోయే తరాలకు తెలియజేయాలనే సదుద్దేశంతో.
అశేష హిందూ భక్త సమాజానికి జై శ్రీరామ్. మనం గత సంవత్సరం అయోధ్య రామ మందిర ప్రతిష్టా కార్యక్రమానికి మనమందరం చేదోడుగా జనవరి 1వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఇంటింటికి రాముడు అందరికీ రాముడు అనే నినాదంతో ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి వద్ద, దేవాలయం వద్ద రామనామ స్మరణ, అలాగే రాముని యొక్క కాషాయపు జెండాను ఎగురవేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం ఆ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా మనందరం మరింత ఈ యొక్క హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే సదుద్దేశంతో మరొక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే ఈ సంవత్సరం జనవరి 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి మహాపర్వదినం. ఆ రోజు మొదలుపెట్టి శ్రీరామనవమి ఏప్రిల్ 6వ తారీఖు అవుతుంది. ఆ రోజు వరకు దాదాపు 81 రోజులు ప్రతి ఇంటిలో లేదా దేవాలయంలో మీకు అవకాశం ఉన్న చోట ప్రతి ఒక్కరూ రోజుకి 108 సార్లు జై శ్రీరామ్ అనే నామాన్ని జపిస్తూ రోజుకు 108 సార్లు జపించడం జరిగితే దాదాపు కొన్ని కోట్ల రామనామ జపం అనేది జరుగుతుంది. దానివల్ల మనకి అనేక శుభాలు జరుగుతాయి. అలాగే మన హిందూ ధర్మాన్ని కూడా రాబోయే తరాలకు మనం అందించడం అనేది ఎంతో ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఆ యొక్క పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీకు అవకాశం ఉన్నంత వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ చేయడానికి ప్రయత్నం చేయండి. అది చాలా సమయం పట్టేదేం కాదు. ఈ యొక్క కార్యక్రమం ఏమనగా, ఈ యొక్క జనవరి 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదినం నుంచి మళ్ళా శ్రీరామనవమి ఏప్రిల్ 6వ తారీఖు వరకు ప్రతిరోజు మీ యొక్క ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, మీ ఉండే నివాస స్థలంలో కానీ ఎక్కడైనా రోజుకి 108 సార్లు జై శ్రీరామ్ అనే నామాన్ని జపించండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క శ్రీరామనవమి నాడు 11 తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి మీ దగ్గరలో ఉండే రామ మందిరంలో కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క మందిరంలో కానీ అందించండి. దీని వలన కొన్ని వేల కోట్ల రామనామ జపం అనేది జరుగుతుంది. దేశం సుభిక్షంగా ఉంటుంది. ఇది లోక కళ్యాణార్థమై చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.